ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోతే సమ్మె తప్పదని మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా టూల్ డౌన్ సమ్మె కార్యక్రమాన్ని కొనసాగిస్తాను. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మొన్న కేబినెట్ సమావేశం కూడా జరిగింది. కొంతమందికి కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని హామీలు ఇచ్చారు తప్ప ఏదైతే మున్సిపల్ కార్మికులు తెల్లవారు నుండి రాత్రి పొద్దుపోయే వరకు కూడా తమ తాలూకు అహర్నిశలు కూడా పనిచేస్తున్న వీళ్ళకి వీళ్ళ సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా శ్రద్ధ పెట్టడం లేదు. ఇప్పటికైనా శ్రద్ధ పెట్టాలి. ఏవైతే పాత డిమాండ్లు ఉన్నాయో ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, శానిటేషన్ కానీ, ఇతర సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. లేని యెడల రానున్న రోజుల్లో ఉద్యమ పోరాటాలని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న మున్సిపల్ పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం చేయాలని, వారిని తక్షణమే ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా నెలకి రెండు సార్లు కేబినెట్ సమావేశం పెట్టేటువంటి ప్రభుత్వం పారిశుధ్య కార్మికుల యొక్క సమస్యలపై ఒక్కసారైనా కేబినెట్ సబ్ కమిటీ పెట్టి వారి సమస్యలపై చర్చించి వారికి భరోసా ఇవ్వాలని చెప్పి ఈ రోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులు అందరూ కూడాను గంట పాటు టూల్ డౌన్ కార్యక్రమం చేపట్టి మా యొక్క నిరసన అనేది ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న కూడా ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలి అంటే తూతూ మంత్రంగానే ఈ ప్రభుత్వం పెట్టి తాంబూలం ఇచ్చాం చచ్చుకు తన్నుకు చావని అన్నట్టుగా ఈ ప్రభుత్వం యొక్క తీరుంది. దానికి సంబంధించి మేమైతే ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే పార్కుల్లో పనిచేస్తున్నటువంటి కూలీలు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది కావచ్చు, కార్యాలయ సిబ్బంది కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్లు కావచ్చు, వాళ్ళందరికీ కూడాను కనీస వేతన చట్ట ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు చేయి పెంచండి అయ్యా అంటే వారికి ఇందా చూస్తామని చెప్పి తూతు మంత్రంగా చేతులు దులుపుకుంది ప్రభుత్వం. అయినప్పుడు కూడా నువ్వు జూలై ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపడితే ఈ ప్రభుత్వం విజయవాడ నాడు ఒడ్డున అక్రమ అరెస్టులు చేపట్టి మమ్మల్ని అరెస్టు చేసి కేసులు బనాయించింది. అయినా సరే మేము వెనకాడము. మా యొక్క న్యాయపరమైన సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.